ఊహించిలేనిదియున్నట్లు భావించి భయము చెందును మది భ్రాంతి వలన. ఊహించిలేనిదియున్నట్లు భావించి భయము చెందును మది భ్రాంతి వలన. అర్భకుని దలచి హాని చేయుననుచు తల్లడిల్లి మరచు తనదు శక్తి. భయములెప్పుడు ధర భ్రాంతి చేనుదయించు వాస్తవం వెరుగంగ భయము తొలగు. వాస్తవం వెరుగంగ భయము తొలగు. భయములెప్పుడు ధర భ్రాంతి చేనుదయించు వాస్తవం వెరుగంగ భయము తొలగు. పగవాని బలమించి పరితాపపడనేల అండగా శ్రీహరియుండతోడు. పగవాని బలమించి పరితాపపడనేల అండగా శ్రీహరియుండతోడు. అభయమిచ్చు హరుని ఆత్మలోన నిలిపి జంకు గొంకులేక సాగవలయు. అభయమిచ్చు హరుని ఆత్మలోన నిలిపి జంకు గొంకులేక సాగవలయు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కుగాదే రక్షరేకు. రామవాక్కుగాదే రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. కొన్నిసార్లు మన భయాలు చాలా నిరాధారంగా ఉంటాయి. రాత్రి చిమ్మ చీకటి, ఏదో కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. దొంగమే అనుకుంటారు, వణుకుతూ కూర్చుంటారు. సో ఉన్న రియాలిటీని ఉన్నట్టు చూడగలగాలి మన భయం పోవాలంటే. అక్కడ ఏమి మనం వర్రీ అవ్వటానికి ఏమి లేదని అది కన్ఫర్మ్ చేసుకుంటే ఆ భయం వెళ్ళిపోతుంది. We are afraid of ఆ నాన్ ఎగ్జిస్టెంట్ ఎనిమీ. మరొక సందర్భంలో కొంతమందికి హాల్యూసినేషన్స్ ఉంటాయి. ఏవేవో దృశ్యాలు కనపడుతుంటాయి, ఏవేవో కనపడి భయపడిపోతూ ఉంటారు. మరొక సందర్భంలో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, నీ అంతు చూస్తానని తొడగొట్టాడు అనుకోండి, భయపడం కదా, ఓ దెబ్బేస్తే పారిపోతాడు. సో ఈ ఎనిమి యొక్క స్ట్రెంగ్త్ని అంచనా వేయాలి. నీ స్ట్రెంగ్త్ని నువ్వు తెలుసుకో. మీ దగ్గర రైఫిల్ ఉంది, శత్రువు దగ్గర ఒక కత్తి ఉందనుకోండి, మీరు భయపడక్కర్లేదు. అట్లాగే నిజంగానే ఒక మనకంటే శక్తివంతమైన శత్రువు ఉన్నాడు, మనం ఎదుర్కొనే శక్తి మన దగ్గర లేదు, అప్పుడు నిజంగా సమస్య అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే భయం, అభయం, నిర్భయం. ఈ Fearlessness అన్నది ఈ అభయం అనే ప్రిస్మ్ ద్వారా పోతే మనకి నిర్భయత్వం వస్తుంది. అసలు ఇట్లా అలివిగాని సమస్యలు రావటం, మన శక్తికి మించిన భయాలు, సమస్యలు ఎదుర్కోవాల్సి రావటం సహజం. ఆ సంగతి తెలుసుకుంటే మనకి అంత భయం, అంత బాధ ఉండదు. ఎదుటి వ్యక్తి యొక్క, శత్రువు యొక్క శక్తి సామర్థ్యాలన్నీ అంచనా వేసుకుని మన దగ్గర మన స్ట్రెంగ్త్ ఏంటన్నది కూడా ప్రాపర్గా అంచనా వేసుకుని సరైన పద్ధతిలో కనుక మన శక్తిని వాడుకోగలిగితే శత్రువుని జయించటం అంత కష్టం కాదు. అడవిలో సింహం ఉంది, మీ దగ్గర రైఫిల్ ఉంది. అయితే ఆ రైఫిల్ని చక్కగా గురి తప్పకుండా ప్రయోగించగలిగే యుక్తి మీ దగ్గర ఉండాలి. ఇన్ని చేసినా మనకి అలమి కాకుండా సమస్య ఉందనుకోండి, అప్పుడు మనకంటే ఎంతో శక్తివంతము అయినటువంటి ఒక శక్తికి దాన్ని వదిలేసి నిశ్చింతగా ఉండాలి చిరునవ్వుతో. ఈ ప్రపంచంలో ప్రతిదీ కూడా with our help and his help. భయాల్ని ఈ పద్ధతిలో ఎదుర్కోవాల్సిందే తప్ప వేరే ఇంకో మార్గం లేదు. ఇది రామవాక్కు.